హనుమంతుడు చంద్రుడి మీద ఎందుకు కూర్చున్నాడో మీకు తెలుసా? రామసేతుని నిర్మించే సమయంలో రాత్రి అవుతుంది. రాముడు వానరులతో కలిసి ఇక్కడే పడుకుందామని అంటాడు. కానీ హనుమంతుడు నా ప్రభువు నేల మీద ఎలా పడుకుంటాడు అని ఆయన చేతులతో ఒక చిన్న ఇల్లు నిర్మించడం మొదలు పెడతాడు. అలా చేస్తున్నప్పుడు లక్ష్మణుడు అక్కడికి వచ్చి, హనుమ, నా అన్నకి సేవలు చేసుకునే బాధ్యత నాది, నీది కాదు. గత కొన్ని సంవత్సరముల నుంచి నా అన్నకి నేనే సేవలు చేసుకుంటున్నాను. ఇప్పుడు నా పని నువ్వు చేయడం న్యాయం కాదు. నువ్వు వేరే పని ఏదైనా చూసుకో అని అంటాడు. హనుమంతుడు నవ్వుతూ, నన్ను క్షమించండి, నేను దీన్ని తిరస్కరిస్తున్నాను. నేను కూడా నా ప్రభువుకి పరమభక్తుడని, నేను కూడా నా ప్రభువుకి సేవలు చేసుకోవచ్చు అని చెప్పి పనులు చేస్తూ ఉంటాడు. అలా ఇద్దరు రాముడికి ఎవరు సేవలు చేయాలి అని వాదించుకుంటూ ఉంటారు. ఇద్దరికి రాముడి మీద ప్రేమ ఎక్కువ ఉంది. కానీ ఇద్దరి మధ్య గొడవ పెద్దది అవుతుందేమో అనుకుని రాముడు అక్కడికి వస్తాడు. హనుమ, ఈ పనిని లక్ష్మణుడిని చేయని, నీకు దీనికన్నా ఇంకా గొప్ప కార్యాన్ని అప్పచెబుతాను అని అంటాడు. హనుమంతుడు సరే స్వామి, ఏంటో అది చెప్పండి అని.